హాయ్ అండి, క్యారెట్ హల్వా చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తింటారు. 2 క్యారెట్లు తీసుకొని శుభ్రంగా ఫస్ట్ పైన తోలంతా గీకేసుకోవాలి. నీట్గా కడిగేసి ఇట్లా మిక్సీ పట్టుకోవాలి. ఓ 3 ఇలాచీలు అయితే లోపల గింజలు తీసేసుకుంటున్నాను. తొక్కలు అయితే వేసుకుంటా లేను, ఎందుకంటే అవి బాగా నలిగినా సరే ఏదో అక్కడక్కడ పీసులా తగులుతూ ఉంటుంది కదా, అందుకని లోపల గింజలు మాత్రం వేసుకొని వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను నిన్న సండే అని కాస్త గులాబ్ జాములు అయితే చేశానండి. చాలా టేస్ట్గా వచ్చాయి. ఆ మధ్యన ఒకసారి గోధుమ పిండితో ట్రై చేశాను, అవి కూడా బాగున్నాయి, కానీ అక్కడక్కడ కొంచెం లైట్గా బ్రేక్ అయ్యాయి. అందుకని మీరు ఏం చేస్తారంటే గోధుమ పిండి ఒక కప్పుడు తీసుకున్నట్టయితే మిల్క్ పౌడర్ కూడా కప్పుడు తీసుకోండి. రెండు సేమ్ తీసుకున్నట్టయితే నీట్గా పగలకుండా వస్తున్నాయి. ఒకసారి ట్రై చేయండి గోధుమ పిండితో. నేను ఆల్రెడీ ఫుల్ వీడియో పెట్టాను, మీకు అంత డౌట్గా ఉంటే చూసి చేయండి. కాకపోతే నేను అప్పుడు మిల్క్ పౌడర్ అనేది చాలా తక్కువ వేసుకున్నాను, అందుకే లైట్గా అక్కడక్కడ బ్రేక్ వచ్చింది, ఇరిగిపోయి ఉన్నాయి. అక్కడక్కడ బాల్స్ అనేటివి లైట్గా క్రాక్ లాగా వచ్చినాయి. అలా రాకుండా స్మూత్గా రావాలంటే రెండు సమానంగా తీసుకోండి. ఇప్పుడు క్యారెట్ అయితే మెత్తగా మిక్సీ పట్టుకొని సైడ్ తీసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని గుమ్మడి అది సన్ఫ్లవర్ గింజలు అండి, సన్ఫ్లవర్ గింజలు, కాజు, కిస్మిస్ వేసుకున్నాను. కాస్త వేగాక ఒక కప్పులో సగం వరకు అయితే సుజీ అంటారు, ఉప్మా రవ్వ అంటారు, అదైతే తీసుకున్నాను. ఒక కప్పులో సగం తీసుకున్నాను, ఎందుకంటే అది బాగా ఉడికితే ఎక్కువగా అవుద్ది కదా. నేను స్మూత్గా ఉడికించుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంట్లో ఇక హాలిడేస్ కాబట్టి, సమ్మర్ హాలిడేస్ కాబట్టి చాలా ఇష్టంగా తినాలి. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు అయితే ఎక్కువ లైక్ చేస్తారు. ఇది అంత టేస్ట్ ఉంటుంది. మనం మిక్సీ పట్టుకున్న క్యారెట్ ఏదైతే ఉందో అదంతా కూడా వేసేసుకొని ఆ రవ్వ ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పులు వాటర్ వేసుకోండి. చక్కగా ఉడికిపోతుంది. మీరు కప్పు రవ్వ తీసుకుంటే 3 కప్పులు వాటర్ వేసుకోవాలి. క్యారెట్ ఒక కప్పుడు ఉంటుంది కాబట్టి మీరు 2 కప్పులున్నర వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ క్యారెట్ కూడా ఉంది కాబట్టి ఒక కప్పుడు, దాంట్లో కూడా వాటర్ పోసుకొని రుబ్బుకున్నాం కాబట్టి. టేస్ట్ కోసం కొంచెం రాలుప్పు వేసుకున్నాను. ఇది గులాబ్ జాముల పాకం అండి, నిన్నటిది. నేను గులాబ్ జాములు చేసుకున్నాను. షుగర్ సిరప్ ఉండిపోయింది, అది వేసేసుకున్నాను. వేస్ట్ చేయకూడదు కదా, ఏదైనా సరే కడుపులోకి పోవాల్సిందే. వేస్ట్ చేసి సింక్లోకి ఎందుకు పోవడం అని ఇలా వేసేసుకున్నాను. ఇంకా షుగర్ పాకం సరిపోదని ఇంకొంచెం షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. చాలా టేస్ట్గా అయితే వచ్చింది. కాకపోతే మీకు చిక్కగా కావాలి, ఇంకా పీసుల్లో కట్ చేసుకోవాలి క్యారెట్ అనేది, హల్వా అనేది మీకు అనిపిస్తే కాస్త ఒక కప్పుడు వాటరు తక్కువ వేసుకుంటే జర దగ్గరగా అవుద్ది. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టంగానే ఇట్లా కేకులా కట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో ఇట్లా జారుడుగా తింటారు. చల్లగా అయ్యాక కూడా లైట్గా మెత్తగా ఉంటుంది కానీ మరీ గట్టిగా అవ్వదు. అందుకే నేను ఇలా చేసుకున్నాను. కాస్త నెయ్యి ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, బాగా ఉడికించుకొని కింద దించేసుకొని నెయ్యి ఫుల్గా వేసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టినా సరే ఇలా జారుడుగానే ఉంటుంది, మరీ అంత గట్టిగా అవ్వదు. మీకు గట్టిగా కావాలంటే స్టవ్ మీద ఉన్నప్పుడే బాగా తిప్పుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఉండగట్టిస్తే అంత టేస్ట్ ఉండదు. ఈ హల్వాకి ఏంటంటే కాస్త తీపి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉందండి, నోట్లో వేసుకుంటేనే అలా కరిగిపోతుంది. కానీ వేడి వేడిది కంటే చల్ల చల్లడి చాలా బాగుంటుంది. నేను ఇట్లా మీకు టేస్ట్ చెప్పడం కోసం నోట్లో పెట్టుకున్నానే కానీ చాలా వేడిగా ఉంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, అంత స్మూత్గా సాఫ్ట్గా క్యారెట్. ఎప్పుడైనా హల్వాలో ఫుడ్ కలర్ అస్సలు వేయకండి, పిల్లలకే కానీ పెద్దలకే కానీ ఎవ్వరికీ మంచిది కాదు. ఫుడ్ కలర్ ఎప్పుడూ కూడా బిర్యానీలో కూడా వేయకండి, అవాయిడ్ చేయండి, ఓకేనా? టేస్టీ టేస్టీ హల్వా, ఓకేనా? బాయ్ అండి.